అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
అమాయక పేదలను పీల్చి పిప్పి చేయడంలో వడ్డీ జలగలు మాస్టర్ డిగ్రీలు పొందారేమో అనిపిస్తుంది. నిరుపేదల అవసరాలను ఆసరాగా చేసుకుని వడ్డీలు, బారు వడ్డీలు, చక్రవడ్డీలు వసూలు చేస్తూ వడ్డీ వ్యాపారులు కోట్లకు పడగలెత్తుతున్నారు. వడ్డీ వ్యాపారుల కబంధ హస్తాలకు చిక్కిన పేదలు మానసికంగా, శారీరకంగా కృంగిపోతున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రైవేటు వడ్డీ వ్యాపారుల ఆగడాలపై Swatantra TV special focus.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వడ్డీ వ్యాపారుల ఆగడాలు రోజురోజుకు మితిమీరిపోతున్నాయి. ఉమ్మడి జిల్లాలో చాలా ప్రాంతాల్లో వడ్డీ వ్యాపారులు పలు పేర్లతో రకరకాల ఫైనాన్స్ కంపెనీలను ఏర్పాటు చేశారు. అమాయక ప్రజల అవసరాలు పసిగట్టి అధిక వడ్డీలకు అప్పులివ్వడం మొదలెట్టారు. ఇదే కాక గ్రామీణ ప్రాంతాలకు వెళ్లి మాయమాటలు చెప్పి నిరుపేదలను ఈ ముగ్గులోకి దించి వాళ్ళ ఇల్లు వళ్ళు గుల్ల చేస్తున్నారు. సొమ్ములు కట్టడం కాస్త ఆలస్యమైందంటే చాలు పేద బాధితులపై దాడులకు సైతం దిగుతున్నారు. అప్పులు సకాలంలో చెల్లించకపోయినా, ప్రతి నెల చెల్లించాల్సిన వడ్డీ సమయానికి చెల్లించకపోయినా వడ్డీ వ్యాపారులు దుర్భాషలాడుతూ ఇళ్లలోని మహిళలపై అనుచిత వైఖరి అవలంబిస్తున్నట్టు తెలిసింది. వడ్డీ సొమ్ము సకాలంలో చెల్లించకపోతే కిడ్నాప్లకు పాల్పడతామని, హత్యలకు వెనకాడమని నిరుపేదలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇంత జరిగినా అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. వడ్డీ వ్యాపారుల వేధింపులు భరించలేక కొందరు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. నిర్మల్ జిల్లాలో ఓ వ్యక్తి వడ్డీ డబ్బులు చెల్లించలేదని వడ్డీ వ్యాపారులు ఆయనను చితక్కొట్టారు. ఇటీవల నిర్మల్ జిల్లా బాసరలో నిజామాబాద్కు చెందిన కుటుంబం వడ్డీ వ్యాపారుల ఆగడాలు భరించలేక బాసర గోదావరి నదిలో దూకి ఆత్మహత్యకు పాల్పడింది. భైంసా మండలంలో ఆటో డ్రైవర్ వడ్డీ వ్యాపారుల టార్చర్ తట్టుకోలేక నిండు ప్రాణాలు తీసుకున్నాడు. ఇలా ఎందరో సున్నిత మనస్కులు వడ్డీ వ్యాపారుల దుశ్చర్యలకు బలవుతున్నారు.
వడ్డీ వ్యాపారులు వాళ్ళు డబ్బులు ఇవ్వడం ఓకే, ఇచ్చిన తర్వాత అద్దె తీసుకోవడం, మళ్ళీ అద్దె తీసుకున్న తర్వాత కూడా ఆ అద్దెకి ఇంకా చక్ర వడ్డీ రావాలన్న ఆలోచనతోని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ టార్చర్ చేస్తే ఇక్కడ ఎన్నో కుటుంబాలు, కొన్ని కుటుంబాలు కూడా చనిపోయినాయి, ఇంకా చనిపోవాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి. దయచేసి అద్దె వ్యాపారులు కొద్దిగా జాగ్రత్త వహించి అద్దె తీసుకునే పద్ధతిలో ఉంటుంది, అద్దె తీసుకునే పద్ధతి కూడా మర్చిపోయి పెద్ద ఎత్తున అద్దె అంటే 5%, 10% ఇస్తే, ఒక రోజు ఇస్తే రేపటికి 2000 కూడా కలిపి ఇవ్వాల్సిన పరిస్థితి తీసుకొచ్చిండ్రు. కోర్సు కూడా చేసి అద్దె వ్యాపారులు ఇట్లా చెలాయిస్తుండ్రు. వీళ్ళకు చెప్తున్నాం, ఒక రోజు లేకుండా ఒక రోజు మీ పరిస్థితి ఘోరంగా అవుతుందని చెప్తున్నాం.
ప్రభుత్వ పన్ను ఎగవేతదారులు, బ్లాక్ మనీ కలిగిన బడాబాబులు, అక్రమార్జనలో సొమ్ములు సంపాదించిన కొందరు వ్యక్తులు వడ్డీ వ్యాపారాలకు దిగి నిరుపేదలను నిలువు దోపిడీ చేస్తున్నారు. వడ్డీ వ్యాపారుల కబంధ హస్తాల నుంచి అమాయక పేదలను కాపాడడానికి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాల్సి ఉంది. ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ప్రభుత్వ బ్యాంకు రుణాలపై అవగాహన కల్పించాల్సి ఉంది. తమను వడ్డీ వ్యాపారుల బారి నుంచి రక్షించాలని, ప్రభుత్వ బ్యాంకులు తక్కువ వడ్డీకి రుణాలు మంజూరు చేసేలా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని నిరుపేద ప్రజలు కోరుతున్నారు.